andhrapradesh లో BJPకి బలం లేకపోయినా TDP ఎన్డీఏలో చేరింది. కానీ ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఏంటంటే పంజాబ్లో, ఒరిస్సాలో BJPకి దూరంగా జరుగుతున్నాయి మిత్రపక్షాలు. TDPతో BJP పొత్తు కోసం చర్చలు జరుపుతున్న సమయంలోనే ఎన్డీఏలో చేర్చుకోవటానికి అకాలీదళ్తో అలాగే బిజు జనతాదళ్తో కూడా చర్చలు జరిగాయి. ఇది ఎన్డీఏ 3.0 అంటే ఇండియా కూటమి 28 పార్టీలతో ఏర్పడ్డాక BJP ఒక్కసారిగా అప్రమత్తమైంది. అప్రమత్తమై కర్ణాటకలో జేడీఎస్ను కలుపుకుంది, బీహార్లో జేడీయూని కలుపుకుంది, ఉత్తరప్రదేశ్లో ఆర్ఎల్డీని కలుపుకుంది, అలాగే పంజాబ్లో అకాలీదళ్, ఒరిస్సాలో బిజు జనతాదళ్, andhrapradesh లో తెలుగుదేశాన్ని కలుపుకోవటానికి ప్రయత్నాలు మొదలుపెట్టాయి. కానీ ఈ తాజా ప్రయత్నాల్లో ఒక్క andhrapradesh లో TDP మాత్రమే కలిసింది. తాజాగా బిజు జనతాదళ్ BJPల మధ్య పొత్తు కుదరలేదు. ఆ పార్టీల మధ్య పొత్తు కుదరక వాళ్ళు విడివిడిగా పోటీ చేస్తామని ఇప్పటికే ప్రకటించారు. ఇంకా లేటెస్ట్గా పంజాబ్లో శిరోమణి అకాలీదళ్ BJPల మధ్య పొత్తు లేదు, విడిగానే పోటీ చేస్తామంటున్నారు. ఇప్పుడు అక్కడ 4 కార్నర్ కాంటెస్ట్ ఉంది. ఈ పంజాబ్లో ఒరిస్సా లెసన్స్ TDPకి కూడా రిలవెంటు, ఏపీ పాలిటిక్స్ కూడా రిలవెంట్. అక్కడ బిజు జనతాదళ్ కానీ, పంజాబ్లో శిరోమణి అకాలీదళ్ కానీ BJPలో చేరకపోవటానికి, BJPతో కలవటకపోవటానికి, ఎన్డీఏలో చేరకపోవటానికి రీజన్స్ andhrapradesh పాలిటిక్స్ కూడా అప్లై అవుతాయి. ఎందుకు మరి శిరోమణి అకాలీదళ్ చేరలేదు? మనకి ఇది అర్థం కావాలంటే శిరోమణి అకాలీదళ్ BJPకి one of the oldest ally, Shiv Sena లాగా ఓల్డెస్ట్ అలై. 1996 నుంచి 2020 వరకు శిరోమణి అకాలీదళ్ ఎన్డీఏలో ఉంది. అకాలీదళ్ తెలుగుదేశం లాగా యాంటీ కాంగ్రెస్ ఇజం బాగా వంట పట్టించుకున్న పార్టీ. అందువల్ల 1977లో కూడా మీకు జనతా పార్టీ ప్రభుత్వంలో కూడా అకాలీదళ్ అగ్రనాయకులైన ప్రకాష్ సింగ్ బాదల్, సుర్జీత్ సింగ్ బర్నాలాలు మంత్రులుగా కూడా అటల్ బిహారీ వాజ్పేయితో, ఎల్కే అద్వానీతో కలిసి పనిచేశారు. సో 2020లో మోడీ వ్యవసాయ చట్టాలు తెచ్చారు. దానికి వ్యతిరేకంగా పంజాబ్, హర్యానా రైతాంగం తిరగబడ్డారు. అందులో పంజాబ్లో ఉన్న జాట్, సిక్ రైతాంగం కీలక భూమిక పోషించారు. సో దీంతో తన ఉనికి అంటే శిరోమణి అకాలీదళ్ ప్రధానంగా పంజాబ్ గ్రామాల్లో ఉన్న సిక్, జాట్ రైతు ఫామ్ కుటుంబాల ఆధారంగా, ముఖ్యంగా జాట్ ఫార్మర్స్, సిక్ ఫార్మర్స్ వీరి ఆధారంగా ఉన్న పార్టీ. అందువల్ల తమ అస్తిత్వం కోల్పోతామన్న అనుమానంతో అకాలీదళ్ ఎన్డీఏకు గుడ్ బై చెప్పింది. తర్వాత గుడ్ బై చెప్పినాక BJP, శిరోమణి అకాలీదళ్, కాంగ్రెస్, ఆపులు అసెంబ్లీ ఎన్నికల్లో కొట్లాడాయి. ఆమ్ ఆద్మీ పార్టీ అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఇప్పుడు ఏంటంటే BJP అకాలీదళ్ కలిస్తే అరిథమెటిక్ పర్ఫెక్ట్గా ఉంటుంది, కెమిస్ట్రీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే 2019 ఎలక్షన్స్లో ఓటింగ్ ప్యాటర్న్ తీసుకున్న అకాలీదళ్కు 27% వచ్చింది, మీకు బీజేపీకి 10% వచ్చింది. బీజేపీకేమో పట్టణాల్లో బలం ఉంది, అకాలీదళ్ గ్రామాల్లో బలం ఉంది. బీజేపీకి హిందూ ఓటర్లలో బలం ఉంది, అకాలీదళకు సిక్ ఓటర్ల బలం ఉంది. అందువల్ల ఈ అరిథమెటిక్, ఈ కెమిస్ట్రీ కలుస్తుంది గనక ఈ అలయన్స్ను రివైవ్ చేస్తే ఉభయలకు ఉపయోగపడుతుంది అని BJP అకాలీదళ్ చర్చలు మొదలుపెట్టాయి. సో వాస్తవానికి BJP అకాలీదళ్ దూరం అయ్యాక ఆప్కి అడ్వాంటేజ్ కూడా అయింది. ఇటీవల బై ఎలక్షన్లో మనం చూసినా అకాలీదళ్ BJP కనుక కలిస్తే ఆప్కు గట్టి పోటీ కూడా ఇస్తుంది. కానీ ఇలా ఏ రకంగా చూసినా BJP అకాలీదళ్ కాంబినేషన్ అనేది ఇద్దరికీ అడ్వాంటేజ్గా ఉండే కాంబినేషన్. అయినా కూడా చర్చలు విఫలమయ్యి అకాలీదళ్ ఎన్డీఏలో చేరడం లేదు. కారణం ఏంటి అంటే ఎన్డీఏలో చేరితే తాము నష్టపోతాం లాంగ్ టర్మ్లోనే అకాలీదళ్ భావిస్తుంది. బిజు జనతాదళ్ ఎలాగైతే భావిస్తుందో అలాగే అకాలీదళ్ భావిస్తుంది. దీనికి కారణం ఏంటంటే మొదటిది BJP మిత్రుల్ని కూడా మింగేస్తుంది. అందువల్ల మీరు శివసేనకు అదే పరిస్థితి ఏర్పడింది. మహారాష్ట్రలో Shiv Sena senior partner, BJP junior partner. కొంతకాలానికి BJP సీనియర్ పార్ట్నర్ అయింది, శివసేన జూనియర్ పార్ట్నర్ అయింది. బీహార్లో JDU senior partner, BJP junior partner. కొన్నేళ్ల తర్వాత BJP సీనియర్ పార్ట్నర్ అయింది, జేడీయూ జూనియర్ పార్ట్నర్ అయింది. లోక్ జనశక్తి పార్టీని అలాగే ముక్కలు అయ్యాక మొదలు ఒక ముక్కతో, తర్వాత ఇంకో ముక్కతో ఇప్పుడు BJP రాజకీయం చేస్తుంది. అన్నాడీఎంకేలో ఓపీఎస్, ఈపీఎస్ మధ్య ఇలాగే పొలిటికల్ గేమ్ ఆడారు. సో దేశమంతటా కూడా BJP తన మిత్రపక్షాలను కూడా బలహీనపరచడానికి వెనకాడదు, తన అభివృద్ధి కోసం, తన గ్రోత్ కోసం అనేది అకాలీదళ్కు రియలైజ్ అయింది. ఇవాళ కనుక లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి సీట్లు ఇస్తే రేపు అసెంబ్లీ ఎన్నికలకు BJP ఎక్కువ సీట్లు అడిగే అవకాశం కూడా ఉంటుంది అనేది అకాలీదళ్ అనుమానం. అంటే అకాలీదళ్ తన రాజకీయ స్పేస్లోకి BJP ఎంటర్ అయ్యే ప్రయత్నం చేస్తుంది. ఒకప్పుడు BJP ఆ సిక్ కమ్యూనిటీలో పెద్దగా ఇన్ఫ్లుయెన్స్ లేదు. ఇటీవల కాంగ్రెస్ మాజీ ముఖ్యమంత్రి కెప్టెన్ అమరీందర్ సింగ్ బీజేపీలో చేరారు. మరో కాంగ్రెస్ నాయకుడు సునీల్ జాఖర్ చేరారు, మాజీ పీసీసీ అధ్యక్షులు. ముగ్గురు నలుగురు కాంగ్రెస్ ఎంపీలు బీజేపీలో చేరారు. తాజాగా ఆమ్ ఆద్మీ పార్టీకి ఉన్న ఒకే ఒక్క ఎంపీ కూడా BJPలో చేరాడు. సో దీంతో BJP తన పొలిటికల్ స్పేస్లోకి కూడా ఎంటర్ అవుతుంది అనేది అకాలీదళ్ అనుమానం. సరిగ్గా ఇప్పుడు andhrapradesh లో కూడా జరగబోయేది అదే. అకాలీదళ్ ఈ ప్రమాదాన్ని గుర్తించింది, తెలుగుదేశం గుర్తించడం లేదు. అందువల్ల 25 లోక్సభ సీట్లు 6 సీట్లు BJPకి ఇచ్చింది TDP. అంటే TDP పొలిటికల్ స్పేస్లోకి BJP భారీగా ఎంటర్ కాబోతుంది. ఈ ఎన్నికల ఫలితం ఎలా ఉన్నప్పటికీ, కూటమి గెలిచినా గెలవకపోయినా TDP పొలిటికల్ స్పేస్లోకి BJP భారీగా ప్రవేశిస్తుంది. ఇది తెలుగుదేశానికి లాంగ్ రన్లో నష్టం జరుగుతుంది. ఇది TDP గుర్తించలేకపోయింది, అకాలీదళ్ గుర్తించింది. అలాగే పొలిటికల్ అండ్ ఐడియాలజికల్ డిఫరెన్సెస్ కూడా BJPతో ప్రధానంగా ఉన్నాయి. అకాలీదళ్ ఏంటంటే మొదట్లో 1920లో ఫార్మ్ అయింది ఈ పార్టీ, శిరోమణి అకాలీదళ్. ప్రధానంగా సిక్కు మతవాద రాజకీయ సిక్కు మతస్థులకు రిప్రజెంట్ చేసే పార్టీగా మొదలైంది. కానీ కాలక్రమేణా ఇది పంజాబీయత్ అని, అంటే 1996లో మోగా డిక్లరేషన్ అని ఆమోదించి మేము మొత్తం పంజాబీ కమ్యూనిటీకి ఒక రిప్రజెంట్ చేస్తామంటూ ఒక సిక్ రిలీజియస్ పార్టీ కాస్త ఒక పంజాబీయత్ రీజనల్ పార్టీగా రూపాంతరం చెందాలని ప్రయత్నం చేసింది. అంటే కామన్ ఇంట్రెస్ట్ ఆఫ్ పంజాబ్ని. సరిగ్గా తెలుగువారి ఆకాంక్షల కోసం తెలుగుదేశం కూడా ఏర్పడింది. సో పంజాబీయత్ అనే యాంగిల్లో మొదలైన శిరోమణి అకాలీదళ్ ఫెడరలిజానికి కట్టుబడి ఉంది. అసలు రాష్ట్రాలకు చాలా ఎక్కువ అధికారాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వస్తుంది. తెలుగుదేశం పార్టీ అదే చేసింది గతంలో. కేంద్రం మిథ్యా అని ఎన్టీ రామారావు అన్నది మనకు తెలుసు. గవర్నర్ వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఈ ప్రాంతీయవాదాలకు, ఫెడరలిజానికి వ్యతిరేకం. బలమైన కేంద్రమే ఉండాలి అని ప్రాంతీయ పార్టీల ఉనికిని BJP అంగీకరించదు. రాష్ట్రాలకు అధికారాలు ఎక్కువ ఉండాలనే సిద్ధాంతాన్ని అంగీకరించదు. అది పంజాబ్లో పంజాబీయత్ అంటే పంజాబీ అస్తిత్వం ఆధారంగా రాజకీయ ఉనికిని కోరుతున్న అకాలీదళ్ తనకు నష్టము అని భావిస్తుంది. దాంతోపాటు BJP హిందూ సుప్రమసీ పాలిటిక్స్ నడుపుతున్నది. దాంతో మైనారిటీ కమ్యూనిటీని రిప్రజెంట్ చేసేటువంటి అకాలీదళ్ అన్కంఫర్టబుల్గా కనబడుతుంది. అందువల్ల ఈ పొలిటికల్ ఐడియాలజికల్ ఫ్యాక్టర్స్ అకాలీదళ్కు చాలా ఇబ్బందిగా మారుతాయని భావించింది. అదే సమయంలో ఎలక్టోరల్గా కూడా తమకు నష్టం వచ్చి తమ పొలిటికల్ స్పేస్లోకి వస్తారన్న అనుమానంతో BJPకి దూరంగా ఉండాలని అకాలీదళ్ నిర్ణయించింది. అకాలీదళ్ వ్యక్తం చేసిన ఫియర్స్ వాస్తవంగా తెలుగుదేశానికి కూడా అప్లికబుల్. కానీ TDP డెస్పరేషన్లో ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలి, కేంద్ర సంస్థల అండ ఉంటుంది అనేటువంటి ఏకైక ఆలోచనతో లాంగ్ టర్మ్ పొలిటికల్ కాస్ట్ ఉన్నప్పటికీ కూడా ఎన్డీఏలో చేరాలని నిర్ణయించుకుంది.